మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన విశేషం ఏంటంటే, 60 ఏళ్ల క్రిందట, సుమారుగా 60 ఏళ్ల సంవత్సరాల క్రిందట మధ్యతరగతి మానవులందరికీ మన తెలుగుదేశంలో, అంటే మన తెలుగు మాట్లాడే రాష్ట్రాల్లో, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండేది. ఆ టైంలో ఒక రహస్యం, ఒక పెద్ద ఆరోగ్య రహస్యం. అది మీకు చాలామందికి 60 ఏళ్ల కిందట వాళ్ళకి తెలిసి ఉంటుంది, ఈ కాలం వాళ్ళకి దాని గురించి తెలీదు. అది చెప్తాను, ఆ రహస్యం ఏంటో చెప్తాను. ఎందుకంటే మాకు తెలిసిన చాలా గొప్ప ఆరోగ్య రహస్యం, మా ఆరోగ్యాలు అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండడానికి కారణం. అలా అని మేము నూరేళ్ళు బతికి ఉండాలని నాకు కోరిక కాదండి. నేను చెప్పేది ఏంటంటే, ఉన్నన్ని రోజులు ఆరోగ్యంగా ఉండడానికి ఒక మంచి రహస్యం. అది ఏమిటో కాదు, విచిత్రమైన పరిస్థితి, ఇప్పటి వాళ్లకు తెలియనిది, అప్పటి వాళ్లకు తెలిసినా ఏమీ చెయ్యలేనిది. కాలం మార్పు కొద్దీ మన ఇళ్లల్లో ప్రెషర్ కుక్కర్స్ వచ్చాయి. ఈ ప్రెషర్ కుక్కర్ అనే పదార్థం మన ఇంట్లో ప్రవేశించిన తర్వాత ఆ రహస్యాన్ని అందరూ వదిలేశారు. అది ఆరోగ్య రహస్యంగా ఇప్పటి వరకు ఉండిపోయింది. అందరికీ తెలుసు రహస్యం అంటే, ఇప్పటి వాళ్లకు తెలియంది అది. ఏంటి విచిత్రం అంటే, ఉగాది రోజు కొత్త, ఆ రోజు నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుంది, ఎండాకాలం కూడా మొదలవుతుంది. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే, ఉగాది రోజు ఒక కుండ తెచ్చి దానికి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి ఇంట్లో ఒక మూల పెట్టేవాళ్ళు. కిటికీ దగ్గర కింద, కిటికీ కింద పెట్టేవాళ్ళు. గాలి ప్రవహించడానికి వీలుగా ఒక కుండ పెట్టేవాళ్ళు. కొత్త కుండ కడిగి క్లీన్ చేసి అక్కడ పెట్టేవాళ్ళు. కింద ఒక కుదురు అని కూడా ఉండేది, దాని మీద పెట్టేవాళ్ళు. ఆ కుండ అటు ఇటు తొణగకుండా పెట్టి దాని మీద ఒక మూత పెట్టుకునేవాళ్ళు. ఇందులో విచిత్రం ఏంటంటే, అప్పుడు అన్నము కుండలలో వండేవాళ్ళు. మధ్యతరగతి వాళ్ళు కూడా, పేదవాళ్ళు కూడా కుండలలో వండేవాళ్ళు. ఆ కుండలో అన్నము, అప్పటి అన్నం, అప్పటి బియ్యము చాలా ఆరోగ్యకరమైనవండి. కారణం ఏమిటో మీకు తెలుసా? 180 రోజుల పంట అది. 180 రోజులకు పంట. ఆ బియ్యాన్ని పొట్లం కడితే, ఒక పేపర్లో చుట్టితే పేపర్ అంతా ఆయిల్ అయ్యేది. అటువంటి ఆరోగ్యకరమైన బియ్యము పూర్తిగా మాయమైపోయింది, ప్రజలకు అందకుండా పోయింది. ఇప్పుడు ఎవ్రీథింగ్ is fast, చాలా వేగం. వేగంతో మనము మన ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాం. వేగం అంటే ఏంటి? మనకు ఇప్పుడు 90 రోజులలో వరి పంట పండుతుంది. బియ్యము చెడు అని ఒక ప్రచారం జరుగుతుంది కదా, ఇప్పుడు నిజం ఎంతవరకు నిజం అంటే అప్పుడు తిన్న బియ్యం కాదు, బియ్యం తినటం అనారోగ్యం అని చెప్పడం తప్పు. ఇప్పుడు తింటున్న బియ్యం అనారోగ్యం. ఇది 90 రోజుల పంట. ఈ 90 రోజులలో కూడా దానికి ఎరువులు, పురుగు మందులు విపరీతంగా వేసి అధిక ఉత్పత్తిని పొందించి అందరికీ సారం లేని ఆహారాన్ని అందిస్తున్నారు. సారము ఏ మాత్రము అందులో సారవంతమైన పోషకాలు లేని ఆహారాన్ని మనం తింటున్నాం. అందువల్ల బియ్యము చెడ్డవి. కానీ అప్పుడు పండిన 180 రోజుల పంట, మొలగొలుకులు, రాజనాల పంట, అక్కుళ్ళు, ఇలాంటి అద్భుతమైన అద్భుతమైన వెరైటీలు ఉండేవి. గొట్టెలు, కేసరి ఇలాంటి పేర్లు మీరు విని ఉండరు. అటువంటి బియ్యం. ఇప్పుడు ఒకటే ఒకటి మనందరికీ తెలిసింది సన్న బియ్యము సోనా మసూరి. ఇది కూడా 100 రోజులలో పండే పంట. ఎరువులు మాత్రమే చల్లి కేవలము ఎరువులతో పండే పంట. ఆ బియ్యానికి ఈ బియ్యానికి తేడా ఉంది. ఇందుకు మనం డైవర్ట్ కాకుండా అక్కడికి వద్దాం. అక్కడ ఏం జరుగుతుందంటే ఒక కుండ పెట్టారు. కుండలో ఇంకొక కుండలో అన్నం ఉడికించారు. 180 రోజుల్లో పండిన పంట నుంచి అన్నం ఉడికించారు. ఎన్ని నీళ్లు పోసారు? 4 రెట్లు నీళ్లు పోసి ఉడికించారు. ఉడికించి అన్నం బాగా ఉడుకుతుండే సమయంలో గంజి వార్చేవాళ్ళు ఒక గిన్నెలోకి, ఒక అల్యూమినియం, అప్పుడు అల్యూమినియం కూడా వాడుతున్నారు, అల్యూమినియం పాత్రలు లేకపోతే కుండ, దేంట్లోకి ఒక దాంట్లోకి గంజి వార్చేవాళ్ళు. ఒక గుడ్డ చుట్టి అన్నం మెతుకులు రాకుండా గంజి అందులోకి వచ్చేది. ఆ గంజిని ఈ కుండ పూజ చేసి ఉగాది రోజు కిటికీ దగ్గర పెట్టుకున్న కుండలోకి చల్లారిన తర్వాత పోసేవాళ్ళు. చల్లారిన తర్వాత పోసి అదే రోజు సాయంత్రం ఆ కుండలో మరొక 4-5 గ్లాసులు నీళ్లు పోసేవాళ్ళు. అది పక్క రోజుకి చక్కటి బ్యాక్టీరియా, ఒక అద్భుతమైన బ్యాక్టీరియా మన శరీరంలో కోటాను కోట్లు ఉంటుంది. అది మనకి ఎంతో ఉపయోగకరమైన బ్యాక్టీరియా. దాన్ని ఇప్పుడు ఏమంటున్నారు? ప్రోబయాటిక్స్ అంటున్నారు. ప్రోబయాటిక్స్. సో ఈ కుండలో ఈ ఈ గంజి పోసేసి, అన్నం వార్చిన గంజి పోసి నీళ్లు యాడ్ చేసి 24 గంటల తరువాత దానిలో గ్లాసు పైన వేళ్ళు తగలకుండా ఒకరే ఆ పని చేసేవాళ్ళు. ఇంట్లో ఒకరికే అర్హత ఉండేది ఆ కుండను తాకటానికి. అందరూ తాకడానికి వీలు లేదు, అందరూ టచ్ చేయడానికి వీలు లేదు. ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ వాళ్ళకి తెలుసు. దాన్ని పవిత్రంగా చూస్తూ ఒకరు తాకి అందులో నుంచి ఒక 2-3 గ్లాసులు నీళ్లు, పైన తేటగా ఉన్న నీళ్లు, దీన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలిచేవాళ్ళు. గోదావరి జిల్లాలు నుంచి విశాఖపట్నం, శ్రీకాకుళం దాకా తరవాణి అని పిలిచేవాళ్ళు. తరవాణి మీరు వినుంటారు, 60 ఏళ్ల క్రిందటి వాళ్ళు తాగి కూడా ఉంటారు ఇది, ఇప్పటి వాళ్ళకి తెలియదు. తరవాణి. నెల్లూరు, ఒంగోలు, అప్పుడు నెల్లూరు జిల్లానే ఉండేది. నెల్లూరు, కొద్దిగా కడప, రాయలసీమ ఆ ప్రాంతాలలో దీన్ని పుల్లనీళ్ళు అనేవాళ్ళు. పుల్లనీళ్ళు అనేవాళ్ళు. ఇది ఎటువంటి ఆహారం అంటే మన శరీరంలో గట్స్ అని ఉంటాయి. గట్ అంటే మన ఆహార నాళాన్ని గట్ అంటారు. ఈ గట్స్లో గట్ ఉందిరా వాడికి అంటుంటారు. ఈ గట్లో ఉన్న బ్యాక్టీరియా ఉధృతంగా పెరుగుతుంది. మన శరీరానికి కావలసిన విటమిన్లు, ఆహారం అన్నిటిని తయారు చేసి పెడుతుంది ఈ పుల్ల నీళ్ళ ద్వారా. ఈ పుల్ల నీళ్ళు అని పేరు ఎందుకంటే పులుస్తుంది బాగా, ఈ బ్యాక్టీరియా వల్ల పులుస్తుంది. ఈ పులిసిన ఆహారంలో ఈ నీళ్లలో ముందు రాత్రి దాచుకున్న ఇంత అన్నం వేసుకునేవాళ్ళు, చద్ది అన్నం వేసుకునేవాళ్ళు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర ముక్కలు, కరివేపాకు ముక్కలు, ఇవన్నీ ఇంట్లో పండేవే. ఇవన్నీ ఇంట్లో వాళ్ళకి రైతులకి పండేవే. ఇవి వేసుకుని ఇలా చేతులు పట్టి తల్లి అందరికీ ఈ నీళ్లలో కలిపిన చద్దన్నంతో ముద్దలు వేసేది. అందులో మజ్జిగ కూడా ఉండదండి. ఇది ఆ తరం వాళ్ళ రహస్యం. ఇప్పుడు మనము ప్రోబయాటిక్స్ అని వెతుకుతున్నాం, మార్కెట్లలో వెతుకుతున్నాం. ఇంత సింపుల్. ఈ కుండని మొత్తం వేసవి కాలమంతా అదే చోట ఉంచేవాళ్ళు. అది ఎప్పుడూ అడుగంటదు, పూర్తిగా అయిపోదు. కనీసం అయిపోయే సందర్భంలో ఒక వారం 10 రోజులు దాంట్లో ప్రతిరోజు గంజి ఉంచుతారు, ప్రతిరోజు కొంచెం నీళ్లు కలుపుతారు. అది తేటగా అయిన తర్వాత ఆ తేటను తీసుకుని చద్దన్నం కింద తింటారు. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, ఆవకాయ పచ్చడి, ఇలాంటి పచ్చళ్ళు, ఉల్లిపాయ ముక్కలు. పొద్దున పిల్లలు స్కూల్, మేము మా విషయం చెప్తాను. మేము మా తల్లిదండ్రులకి 10 మంది పిల్లలు.
మేము మా తల్లిదండ్రులకి 10 మంది పిల్లలు. మేమందరము ఇదే ఆహారం తిన్నాం, ఇదే ఆహారం తిన్నాం. ఇప్పుడు ఏమిటి కర్మ అని మీరు అనొచ్చు. కర్మ కాదు, మనం చేసుకున్న ఒక దురదృష్టమైన వాతావరణంలో బతుకుతున్నాం. ప్రెషర్ కుక్కర్ వచ్చింది, కష్టపడే పని లేదు, తొందరగా విజిల్ వస్తుంది. ఇది ఇప్పుడు దాన్ని అన్నం వండుకొని తింటున్నాము. 90 రోజులలో పండిన అన్నాన్ని తింటున్నాము. అన్నం తినడం తప్పు కాదు. వాళ్ళకెవ్వరికి, మా తల్లిదండ్రులు 90 ఏళ్ళు బతికారు, వాళ్ళకి ఎవ్వరికీ అనారోగ్యం లేదు. వాళ్ళకి ఎవ్వరికీ అనారోగ్యం ఆ కాలంలో లేదు. డయాబెటీస్ లేదు, బీపీ లేదు, ఈ మరొకటి లేవు, ఏ కంప్లైంట్లు లేవు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళని అందరినీ ప్రేమించేవాళ్ళు. ఇటువంటి ఆహారం వాళ్ళు తిని మాకు పెట్టారు. 10 మందిమి మేము ఆరోగ్యంగా ఉన్నాం. ఇంత సీక్రెట్ అండి ఇది. మరి అప్పుడు తిన్న ఆహారమే మమ్మల్ని ఈరోజు ఈ రకంగా ఆరోగ్యంగా ఉంచితే మనం ఇప్పుడు ఎందుకు వెతుకుతున్నాము, ఎందుకు బాధపడుతున్నాము? గంజి తాగండి అంటే కష్టపడుతున్నాము, ఇలాగా పుల్లనీళ్ళు అంటే పేరు తెలియదు అంటున్నాము, తరవాణి అంటే తెలియదు అంటున్నాము, అది ఎలా తయారు చేసుకోవాలో తెలియదు అంటున్నాం. ఈ కుండని, మనం పెట్టిన కుండని కిటికీ దగ్గర వారానికి ఒకరోజు కడిగేవాళ్ళు. వారానికి ఒకరోజు ఒకరే టచ్ చేయాలి. ఇంట్లో తల్లి మాత్రమే దీన్ని టచ్ ముట్టుకునేది. ఎందుకు అంటే ఆవిడకి తెలుసు దాని విలువ. ఎవ్వరు కానీ అనారోగ్యం పాలయ్యే వాళ్ళు కాదు. ఇది సీక్రెట్. మేము ఎప్పుడూ హాస్పిటల్కి వెళ్ళలేదు. మా ఊర్లో ఒకే ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉండేవాడు. ఒకే ఒక ఆర్ఎంపీ డాక్టర్. ఎందుకు ఉండేవాడంటే జ్వరాలకి మందులు ఇవ్వడానికి. ఇంకా వేరే డయాబెటీస్లకి, బీపీలకి ఆయనకి మందులు ఇచ్చేది తెలియదు. కేవలం జ్వరం వస్తే మందు ఇచ్చేవాడు, మోషన్స్ అయితే మందులు ఇచ్చేవాడు, అంతకు మించి తెలీదు. మరి ఈరోజు ఇన్ని హాస్పిటల్స్, ఈ ఆహారాన్ని వదిలేసి B12 vitamin కావాలని ప్రోబయోటిక్స్ అని పేరు పెట్టుకుని ఆమ్వే ప్రోడక్ట్లు, ఇంకొక ప్రోడక్టు, ఇంకొక కంపెనీ, ఇంకేవేవో కంపెనీలతో ఇంతింత డబ్బాలని విపరీతమైన డబ్బు 4000 5000 పెట్టి కొనుక్కుంటూ ప్రోబయాటిక్స్ అని పేరు పెట్టి తినవలసిన కర్మ మనకు వచ్చింది అంటే, మనకి ఇటువంటి బాధ మనకు కలుగుతుంది అంటే మనం ఎక్కడున్నాం? అవి తిని స్కూల్కి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఈరోజు ఎవ్వరు కానీ స్కూళ్ళకు నడిచి వెళ్ళే వాళ్ళు లేనే లేరు. స్కూళ్ళకు ఈవెన్ పల్లెటూర్లలో కూడా నడిచి వెళ్ళే పిల్లలు లేరు. ఆటోలు, బస్సులు, కార్లు, స్కూటర్లు, బస్సులు కూడా కాదు, స్కూల్ బస్సు.
సో మనం ఏం జరుగుతున్నది? తినిపోయేదేంటి? నూడిల్స్. ఇంట్లో తినిపోయేది నూడిల్స్ లేదా ఒకటో రెండో ఇడ్లీలు. ఇడ్లీ చాలా ఆరోగ్యమని. ఆ ఇడ్లీ ఏంటి? 90 రోజులలో తయారైన ఎరువులేసిన ఎరువులతో పురుగు మందులతో పండిన బియ్యము మాత్రమే. అప్పుడు దంపుడు బియ్యము గంజి వారిస్తే అందులో విపరీతమైన వాల్యూ ఉన్న విటమిన్లు, మినరల్స్ అన్నీ ఉండేవి. ఈ తరవాణి యొక్క గొప్పతనం ఏంటంటే అమితమైన శక్తి. సమ్మర్ పూర్తయ్యే వరకు ఆ కుండను తీసేవాళ్లే కాదు, బాడీని చల్లపరిచేది, ఇటువంటి విటమిన్లను ఇచ్చేది. ఇంత ఆరోగ్యం ఉన్నదాన్ని మళ్ళా మనం ఎందుకు తీసుకురాకూడదు? మన పిల్లలకి ఇది ఎందుకు ఇవ్వకూడదు? ఏంటి మనం చేస్తున్న ఇది? మన పిల్లల్ని ఎలా పెంచుతున్నాము? ఐస్ వాటర్, ఫ్రిడ్జ్ వాటర్ ఇస్తున్నాం. కేవలం బిస్కెట్లు, ఐస్ క్రీమ్లు పెడుతున్నాం, చక్కెరతో చేసిన స్వీట్లు పెడుతున్నాం. అన్నం పెట్టవచ్చు, కానీ ఇప్పుడు మనకు దొరికే అన్నం కెమికల్స్తో ఉన్నది, కెమికల్స్తో పండినది, కెమికల్స్తోని మిల్లింగ్ చేయబడినది, కెమికల్స్తో మిల్లింగ్ చేయబడినది, దాని మీద పూర్తిగా తౌడు నిర్మూలన అవ్వబడినది. ఇంకా ప్రోబయాటిక్స్ ఎక్కడి నుంచి వస్తాయి? విటమిన్ డి ఎక్కడి నుంచి వస్తుంది? ఎండలో నడిస్తే వస్తుంది. ఇన్ని బాధలు పెట్టుకుంటూ ఈ తరవాణి అనే దాని గురించి మీరు మీ తల్లిదండ్రులని అడగండి, లేదా 60 ఏళ్ల వయసు పైన వాళ్ళని అడగండి. తరవాణి గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. చేతనైతే మీరు ఈ కాలం పిల్లలకి గంజి వార్చి అందులో అన్నం పెట్టి పెట్టండి, తప్పులేదు, తప్పులేదు. ఆరోగ్యం కోసం ఏమి చేసినా తప్పులేదు. ఆరోగ్యం బాగుండాలంటే ఇటువంటి ఉండాలి. మనం అన్నీ వదిలేసి అనారోగ్యాన్ని తెచ్చుకుని డాక్టర్ల దగ్గర డబ్బులకి అమ్ముడయ్యే సరుకు ఆరోగ్యము అని అనుకుంటున్నాం. డాక్టర్ల దగ్గర దొరికేది ఆరోగ్యము కాదు, డాక్టర్ల దగ్గర దొరికేది ఆరోగ్యము కాదు. మీకు కావలసిన సలహాలు, మీకు కావలసిన ఆరోగ్యమైన ఆహారము మీ అందరికీ తెలుసు. తెలిసి తెలిసి మీ పిల్లలకి ఐస్ క్రీములు కొనిపెడుతున్నారు, తెలిసి తెలిసి మీ పిల్లలకి మ్యాగీ నూడిల్స్ పెడుతున్నారు, తెలిసి తెలిసి వాడు కోకాకోలా వాడు ఒక పేపర్ నిండా కింద అడ్వర్టైజ్మెంట్ వేశాడు, మా ప్రోడక్టులో శరీరానికి హానికరమైన పదార్థాలు ఉన్నాయి అని రాసిన తరువాత కూడా మన పిల్లలకి కోకాకోలాలు, థమ్సప్లు కొని ఇస్తున్నాము అంటే మన విఘ్నత ఎంతో అర్థం చేసుకోండి. దీన్ని ఈ వీడియో చూడక్కర్లేదు, చాలామందికి తెలుసు, ఇవన్నీ తెలుసు, వీడేంటి చెప్పేది అని అనుకోవచ్చు మీరు. కానీ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మన పిల్లల్ని మళ్ళీ పక్కదారి నుంచి మంచి దారిలోకి తీసుకురండి. పొద్దున నిద్ర లేపండి, వాకింగ్ చేయించండి. స్కూల్ టైమింగ్స్ మార్చాల్సిన అవసరం ఉంది. 7:30కి స్కూళ్ళకి పోవాలి. ఎక్కడో తీసుకెళ్ళి 10 కిలోమీటర్ల దూరంలో స్కూల్లో చేరుస్తారు. ఎందుకు చేరుస్తున్నారు? చదువుకోవాలని. వాడికి ఆరోగ్యం బాగలేకుండా వాడు ఏం చదువుతాడు? ఆరోగ్యం బాగలేని వాడు ఏం చదువుతాడు? ఏదో తిని ఒక బాక్స్లో 2 ఇడ్లీలో లేకపోతే 4 బిస్కెట్లో ఇవి పెట్టి పంపిస్తున్నారు ఆహారం. వీటిలా మన పిల్లలు తినాల్సింది. కాబట్టి ఆలోచించండి. తరవాణి అనే దాని వాల్యూ తెలుసుకోండి. తెలుసుకోవాలంటే మీ తల్లిదండ్రులను అడగండి, లేదా వాళ్ళ తల్లిదండ్రులను అడగండి, 60 ఏళ్ల పైన వయసు ఉన్న వాళ్ళని అడగండి. అది ఎంత గొప్పదో, అనారోగ్యాన్ని దరిచేరనివ్వని ఆహారం అది. పుల్లనీళ్ళు, తరవాణి. తెలంగాణలో ఏమంటారో నాకు తెలియదు, అక్కడ మాత్రం ఆ పేరుతో తరవాణి అని పిలుస్తారు. తరవాణి తాగడం అంటే ఒక అద్భుతమైన అమృతాహారాన్ని తింటాం. ఇప్పుడు పేరు పెట్టారు అమృతాహారం, అమృతాహారం, అమృతాహారం. ఏంటది? ఎన్ని రోజులు తింటున్నాం? 4 రోజులు తింటున్నాం. 15,000 ఇచ్చి 4 రోజులు తింటున్నాం. తర్వాత ఏంటి? మళ్ళీ అమృతాహారం లేదు. మనం తినేదంతా అనారోగ్యకరమైన ఆహారం. మన పిల్లలకి ఏమి ఇయ్యాలో అర్థం చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. ఇంత రహస్యాన్ని చెప్పాను, మీరందరూ కూడా దీని విషయము, దీని విలువ తెలుసుకోండి. మీరు పాటించినా పాటించకున్నా ఇలాంటి విలువైన సమాచారాన్ని సేకరించుకోండి. అవకాశం ఉంటే దీన్ని పాటించండి. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.